స్పీకర్ సంచలన తీర్పు వెల్లడించారు. ఐదుగురి అనర్హత పిటిషన్లు కొట్టేశారు గడ్డం ప్రసాద్. సభాపతి నిర్ణయంపై గులాబీ లీడర్లు అయితే ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. ఓకే, ప్రస్తుతానికి ఇవాళ జరిగిన ఈ ప్రధాన రాజకీయ పరిణామం, దీనికి సంబంధించి మరింత అదనపు సమాచారం అలాగే విశ్లేషణ అందించడానికి మా ఇన్పుట్ ఎడిటర్ శ్రీకాంత్ లైవ్లో సిద్ధంగా ఉన్నారు. శ్రీకాంత్, యాక్చువల్లీ ఈ నిర్ణయాన్ని ఎలా తీసుకోవాలి? ఐదుగురి ఈ పిటిషన్లు అంటే అనర్హత పిటిషన్లు కొట్టివేయడం కానీ, అలాగే ఇమీడియట్గా రెస్పాండ్ అయ్యారు, ఇమీడియట్గా స్పందించారు అటు దానం నాగేందర్ కావచ్చు అండ్ ముఖ్యంగా స్టేషన్ ఘనపూర్ ఎమ్మెల్యే కడియం శ్రీహరి కావచ్చు. సో వారు ఏం మాట్లాడారో కూడా మీరు విన్నారు. సో ఓవరాల్గా చూస్తే కనుక దీనికి సంబంధించి అప్డేట్స్ ఏమిటి, what next అనేది గులాబీ లీడర్లు ఆలోచిస్తున్నారంటారా, ఎలా ఎలా విశ్లేషించుకోవచ్చు?
ఇప్పటికే దీనికి సంబంధించి బీఆర్ఎస్ పార్టీ రెస్పాండ్ అవుతోంది. కాంగ్రెస్ పార్టీ దీన్ని సమర్థించినా కానీ బీఆర్ఎస్ పార్టీ దీన్ని వ్యతిరేకిస్తోంది. అయితే ఈ రోజు ఉన్నటువంటి ఐదుగురు ఎమ్మెల్యేల విషయంలో స్పీకర్ దీన్ని తోసిపుచ్చారు, దీన్ని కొట్టి కొట్టిపారేశారు. అయితే ఇప్పుడున్నటువంటి పరిస్థితుల్లో లేటెస్ట్ అప్డేట్, కడియం శ్రీహరి విషయంలో మాత్రం నేను కాంగ్రెస్ పార్టీ సభ్యత్వం తీసుకోలేదు, బీఆర్ఎస్ పార్టీకి సంబంధించి నేను అసలు బీఆర్ఎస్ పార్టీ సమయం సభ్యత్వాన్ని కూడా వదిలించుకోలేదు, బీఆర్ఎస్ పార్టీకి రాజీనామా కూడా చేయలేదు, సో నేను కాంగ్రెస్ పార్టీలో చేరానన్నది అవాస్తవం అంటూ కూడా కడియం శ్రీహరి ఇప్పటికే స్టేట్మెంట్ ఇవ్వడం జరిగింది. సో ఒక కీలకమైనటువంటి అప్డేట్ అనేది చెప్పాలి కడియం శ్రీహరి నుంచి. ఎందుకంటే ఆ రోజు పార్లమెంట్ ఎన్నికల, లోక్సభ ఎన్నికల సమయంలో కూడా మొట్టమొదటిసారి kcr అక్కడ ఉండి ఫస్ట్ ఉప ఎన్నిక ఇక్కడే వస్తా అని చెప్పేసి కడియం శ్రీహరిని ఉద్దేశించి మాట్లాడినటువంటి పరిస్థితి. సో ఇప్పుడు కడియం శ్రీహరి దానిపైన రెస్పాండ్ అయ్యారు. నేను ఏ పార్టీలో చేరలేదు, కాంగ్రెస్ పార్టీ సభ్యత్వం తీసుకోలేదు, నేను బీఆర్ఎస్ పార్టీలో కొనసాగుతున్నానంటూ ఆయన చెప్తున్నటువంటి పరిస్థితి. ఇక దానం నాగేందర్ విషయం కూడా బయటకు వినిపిస్తోంది. బట్ దానం నాగేందర్ ఈ విషయాన్ని ఇప్పటివరకు అయితే ఖండించలేదు. స్పీకర్ నిర్ణయం ఏదున్నా కానీ నేను స్వాగతిస్తాను, స్పీకర్ నిర్ణయాన్ని కట్టుబడి ఉంటానంటూ కూడా దానం నాగేందర్ చెప్పినట్టుగా మనకు దానం నాగేందర్ నుంచి సన్నిహిత వర్గాల వర్గాల నుంచి వినిపిస్తున్నటువంటి అంశం. సో ఇప్పుడు ఏం జరగబోతోంది? ఒకటే ఒక పాయింట్ ఏంటంటే నేరం జరగలేదని చెప్పడం వేరు, దాన్ని కొట్టివేయడం చెప్పడం వేరు. ఇందాక రామ్మోహన్ రావు గారు కూడా అదే చెప్తున్నారు, అదే పాయింట్ని. సో ఇక్కడ సింపుల్గా దాన్ని అయితే తోసిపుచ్చారు, దాన్ని కొట్టివేశారు. బీఆర్ఎస్ పార్టీ చేసినటువంటి అలిగేషన్ ఏదైతే ఉందో దాన్ని స్పీకర్ తోసిపుచ్చడం జరిగింది. సో ఇక కోర్టుకు ఇచ్చేటువంటి సమాధానం మాత్రం కోర్టుకు ఇస్తున్నారు. ఎస్, ఇప్పటికే అటు వివేక్ కూడా ఆయన లేఖ పంపించారంట, ఇప్పుడే తెలుస్తోంది మనకు. సో ఇవి ఎమ్మెల్యేలు ఏది ఎవరు కూడా పార్టీ మారలేదంటూ కూడా ఆయన పంపిస్తున్నటువంటి పరిస్థితి. రేపు పొద్దున సుప్రీంకోర్టు కూడా ఏదే చెప్తారు, మేము ఐదుగురు విషయంలో ఎంక్వైరీ చేసినాం, మిగతా వాళ్ళ విషయంలో కూడా విచారణ జరిపి మేము ఒక నిర్ణయానికి వస్తాం, ఒక తీర్పు చెప్తా ఉంటారు. ఇంకా మిగతా ఇద్దరు మాత్రం ఇంకా విచారణకు హాజరు కాలేదు. సో హాజరు కానటువంటి పరి పక్షంలో కడియం శ్రీహరి నుంచి ఒక నిర్ణయం వచ్చేసింది. ఇప్పటిదాకా స్పీకర్ ఏదైతే చెప్పారో కడియం శ్రీహరి విషయంలో కూడా కడియం శ్రీహరి ఆయన ఆయన ఒక లేఖను విడుదల చేయడం జరిగింది. స్పీకర్కు లేఖ రాశారు, నేను ఏ పార్టీలో చేరలేదు, పార్టీ ఇంకా బీఆర్ఎస్ సభ్యత్వంలోనే ఉన్నాను, కాంగ్రెస్ పార్టీ సభ్యత్వం తీసుకోవాలని చెప్పారు. కానీ ఆయన తన కూతురు కడియం కావ్య ఎంపీగా వరంగల్ జిల్లా నుంచి పోటీ చేసినప్పుడు ఆయన చేసినటువంటి ప్రచారం పూర్తిగా కాంగ్రెస్ పార్టీకే. కాంగ్రెస్ పార్టీ గెలుపు కోసం ప్రయత్నం చేశారు. కాంగ్రెస్ పార్టీ గెలుపు కోసం తన కూతుర్ని గెలిపేయమన్నారు. అంతకుముందు బీఆర్ఎస్ పార్టీ బీఫామ్ ఇస్తే దాన్ని కాదని కాంగ్రెస్ పార్టీ బీఫామ్ తెచ్చుకున్నారు. సో కడియం శ్రీహరి విషయంలో పూర్తి ఎవిడెన్సులు ఉన్నాయి. ఆయన పార్టీ కార్యక్రమంలో పాల్గొన్నారు, సంక్షేమ పథకాలను ప్రచారం చేశారు. ఈవెన్ మొన్న కూడా గ్రామ పంచాయతీ ఎన్నికల సమయంలో కూడా స్టేషన్ ఘన్పూర్ పరిధిలో ఉన్నటువంటి పంచాయతీ గ్రామ పంచాయతీల్లో ఆయన కాంగ్రెస్ పార్టీకి ఓటేయమన్నారు. అక్కడ ఉన్నటువంటి మహిళలు కూడా నిలదీసి మాట్లాడారు. ఆ నిలదీసిన వీడియోలు కూడా సోషల్ మీడియాలో వైరల్ అయ్యాయి. సో కడియం శ్రీహరికి సంబంధించినటువంటి విషయంలో పూర్తి ఆధారాలు ఉన్నాయి. కాకపోతే ఆయన పార్టీ మారలేదని చెప్పినా కానీ పార్టీ మారారని చెప్పడానికి మాత్రం పూర్తి ఆధారాలు ఉన్నాయి. ఇవి ఖచ్చితంగా వీటి విషయంలో మాత్రం వేటు పడడానికి అవకాశాలు పూర్తి అవకాశాలని. ఇక ఇదే విషయం పైన దానం నాగేందర్ విషయంలో కూడా ఇంకా ఆయన ఎట్లాంటి లేఖ మాత్రం రిలీజ్ చేయలేదు. బట్ మనకున్నటువంటి సమాచారం ప్రకారం దానం నాగేందర్ స్పీకర్ నిర్ణయానికి కట్టుబడి ఉంటాను అంటూ తన సన్నిహిత వర్గాలకి చెప్పినట్టుగా మనకున్నటువంటి సమాచారం. సో ఆయన నుంచి ఇప్పటివరకు ఎట్లాంటి లేఖ రాలేదు. స్పీకర్ ఏ నిర్ణయం తీసుకున్నా దానికి ఖచ్చితంగా కట్టుబడి ఉంటా అంటూ దానం నాగేందర్ చెప్తున్నారు. అండ్ గతంలో కూడా దానం నాగేందర్ ఉప ఎన్నిక వస్తే సిద్ధంగా ఉంటానంటూ కూడా కొన్ని సంకేతాలు ఇచ్చారు. ఆయన గ్రౌండ్ లెవెల్లో కూడా ప్రిపేర్ చేసుకుంటున్నారన్నది కూడా వినిపించింది. ఈవెన్ జూబ్లీహిల్స్ ఉప ఎన్నిక సమయంలో కూడా అక్కడ టికెట్ అడిగారు అని పార్టీలో కొంత చర్చ కూడా బలంగా జరిగింది. ఎందుకంటే రేపు పొద్దున ఒకవేళ ఖైరతాబాద్కు ఉప ఎన్నిక వచ్చినా కానీ జూబ్లీహిల్స్ నుంచి పోటీ చేయడానికి అవకాశం ఉంటుంది అన్నటువంటి నేపథ్యం. సో ఇట్లాంటి నేపథ్యంలో దానం నాగేందర్ విషయంలో స్పష్టంగా ఉంది. ఈవెన్ కడియం శ్రీహరి విషయంలో కొంత ఏమైనా గుడ్డిలో మెల్లలాగా కొంత అటు ఇటుగా ఉన్నా కానీ దానం నాగేందర్ విషయంలో మాత్రం తప్పించుకోవడానికి ఏమాత్రం ఛాన్స్ లేదు. ఏకంగా ఆయన కాంగ్రెస్ పార్టీ బీఫామ్ మీదనే లోక్సభ ఎన్నికల్లో సికింద్రాబాద్ ఎంపీగా పోటీ చేసినటువంటి వ్యక్తి కాబట్టి ఆయన ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీ నుండి ఆయన ఈ స్పీకర్ విషయంలో వేటు పడక తప్పదని చెప్పాలి. అవన్నీ ముందుగా దృష్టిలో పెట్టుకొని స్పీకర్ ఏ నిర్ణయం తీసుకున్నా నాకు ఓకే అంటూ దానం నాగేందర్ నుంచి కొన్ని సంకేతాలు వస్తున్నాయి. ఆయన పార్టీ మారలేదు అని చెప్పడానికి అవకాశమే లేదు. ఎందుకంటే కాంగ్రెస్ పార్టీ టికెట్ మీదనే, బీఫామ్ మీదనే ఆయన పోటీ చేశారు కాబట్టి. సో ఖచ్చితంగా ఈ అంశం మాత్రం తెలంగాణ రాజకీయాల్లో మహా అయితే ఇంకొక ఒకటి ఒకటిన్నర నెల అంతే, ఒక పక్షం రోజుల్లో ఈ దీనికి సంబంధించినటువంటి ఒక వన్ ఆ మాసం రోజుల్లో దీనికి సంబంధించినటువంటి ఏదో ఒక నిర్ణయం వచ్చేటువంటి అవకాశాలని రానున్నటువంటి తమిళనాడు, కేరళ లేదంటే పుదుచ్చేరి ఎన్నికలతో పాటు తెలంగాణలో ఈ ఉప ఎన్నికలు కూడా రాబోతున్నాయని చెప్పడంలో ఎట్లాంటి సందేహం అయితే లేదు. అయితే కడియం శ్రీహరి ఇచ్చినటువంటి లేఖను ఎంతవరకు స్పీకర్ పరిగణలోకి తీసుకుంటారు అన్నది చూడాలి. అండ్ మోర్ ఓవర్ ఈ స్పీకర్ నిర్ణయం తర్వాత స్పీకర్కి వేటు వేయమని ఏం చెప్పలేదు కోర్టు, నిర్ణయం తీసుకోమన్నారు. స్పీకర్ దీన్ని తోసిపుచ్చి ఒక నిర్ణయం తీసుకున్నారు. ఇప్పుడు ఇక న్యాయ సమీక్షలోకి వెళ్తుంది. సో ఖచ్చితంగా ఇది బీఆర్ఎస్ పార్టీకి కూడా కలిసి వచ్చేటువంటి అంశమే. ఎందుకంటే ఈ న్యాయ పోరాటం చేయడానికి స్పీకర్ కూడా మాకు సహకరించలేదు. స్పీకర్ కూడా ఈయన ఈయన ఫాలో కావట్లేదు, రూల్స్ ఫాలో కావట్లేదు, ఈయన కూడా ప్రజాస్వామ్యాన్ని ఖూనీ చేస్తున్నారు, స్పీకర్ చైర్కే ఒక మరక తెస్తున్నారని చెప్పేసి దీన్ని ప్రచారంలోకి తీసుకెళ్తారు. ఇదే అంశాన్ని రేపు పొద్దున సుప్రీంకోర్టు కూడా తీసుకెళ్తారు. సో రేపు ఇక కంప్లీట్లీ ఇది సుప్రీంకోర్టు ఈ బాల్ సుప్రీంకోర్టు పరిధిలోకి వెళ్ళబోతుందని చెప్పడంలో ఎట్లాంటి సందేహం లేదు. బట్ ఏదేమైనా కానీ ఈ ఇద్దరి విషయంలో ఈవెన్ స్పీకర్ చెప్పిన అంశాల్లో కూడా కొన్ని పాయింట్స్ ఇంకా పూర్తి జడ్జ్మెంట్ కాపీ రాలేదు బయటికి. అది ఎప్పుడు ఇస్తారు ఏమిటి, అసలు రాసారా లేదా అన్నది కూడా పూర్తి అంశాలు బయటికి రావాలి. స్పీకర్ నిర్ణయాన్ని మాత్రం సవాల్ చేస్తూ ఖచ్చితంగా బీఆర్ఎస్ పార్టీ కోర్టుకు వెళ్తామంటున్నారు, ఖచ్చితంగా దీనిపైన న్యాయ పోరాటం చేస్తామంటున్నారు. ఇక కడియం శ్రీహరి విషయం, at the same time Danam Nagender విషయంలో ఏం జరగబోతోందన్నది కళ్ళ ముందైతే కనిపిస్తోంది. బట్ చూడాలి కాలం ఎట్లా నిర్ణయం తీసుకుంటుంది, supreme court ఏం జడ్జిమెంట్ ఇవ్వబోతోంది, దీన్ని న్యాయ న్యాయపరంగా ఎట్లా ఉండబోతోంది చూడాలి Ramana.
Yes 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 thank you Srikanth.